ఇంకా సిగ్గుసారం ఉంటే మళ్ళీ మన జోలికి, మన ధర్మం జోలికి రాకూడదు. కానీ పిక్చర్ అభి బాకీ హే మేరా అక్క. అసలు హైలైట్ పాయింట్ ఇంకా మిగిలే ఉందండి. అదే ఉమెన్స్ రైట్స్, ఫ్రీడమ్, ఫెమినిజం. ఈ పెద్ద పెద్ద పదాలు వాడి వీడు యూట్యూబ్లో చేస్తున్న వ్యాపారం ఏంటో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. నువ్వు ఏ ఆడబిడ్డనైతే అడ్డం పెట్టుకొని వ్యూస్ రసంలా పిండుకుంటున్నావో అదే ఆడబిడ్డల సాక్షిగా నేను ప్రశ్నిస్తా. ముందుగా అందరికీ కూడా జై శ్రీరామ్ అండి. యాక్చువల్లీ చాలా డేస్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా, you might have notice too. యూట్యూబ్లో నా అన్వేషిని అక్క అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. స్టార్టింగ్లో ట్రావెల్ వాక్ చేస్తున్నాడు కదా, వరల్డ్ చూపిస్తున్నాడు కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. బట్ రీసెంట్గా ఆ వీడియోస్లో కంటెంట్ చూస్తుంటే అక్కడ ట్రావెల్ తక్కువ, బ్రెయిన్ వాష్ ఎక్కువ కనిపిస్తుంది. Yes, I'm using the word brain wash. ఎందుకంటే ఒకసారి మిస్టేక్ జరిగితే ఎర్రర్ అంటాం, రెండు సార్లు జరిగితే కోఇన్సిడెన్స్ అంటాం. బట్ ప్రతిసారి వీడియోస్లోని హిందూస్ తిట్టడం, హిందూ గాడ్స్ని కామెడీ చేయడం, ఉమెన్స్ ఫ్రీడమ్ పేరుతో వల్గారిటీని ప్రమోట్ చేయడం, ఇది డెఫినెట్లీ మిస్టేక్ కాదు. ఇది ఒక క్యాల్కులేటెడ్ ఎజెండా. ఇది జస్ట్ ఒక రియాక్షన్ వీడియో కాదు, ఇది ఒక వేకప్ కాల్. మన సైలెన్స్ని కొంతమంది వీక్నెస్గా తీసుకొని కొంతమంది వ్యూస్ కోసం, డాలర్స్ కోసం మన కంట్రీని, మన రూట్స్ని ఎలా టార్గెట్ చేస్తున్నారో point to point, logic to logic మాట్లాడుకుందాం. ట్రస్ట్ మీ, ఈ వీడియో చూసాక మీరే డిసైడ్ చేయండి మనం ఇంకా సైలెంట్గా ఉండాలా లేదా ఎలాంటి టాక్సిక్ కంటెంట్ని రిజెక్ట్ చేయాలా అని. మీరు వాడి వీడియోస్ చూస్తే ఒక కామన్ ప్యాటర్న్ ఉంటుంది. ఫారెన్ కంట్రీస్కి వెళ్తాడు, అక్కడ రోడ్స్ చూపిస్తాడు, బిల్డింగ్స్ చూపిస్తాడు, సూపర్ ఎక్స్ట్రాడినరీ అంటాడు, వావ్ జింగాలాలా అంటాడు. గుడ్, తప్పులేదు. బట్ వెంటనే మన ఇండియాలో ఎలా ఉండదు, మన దగ్గర రోడ్స్ వరస్ట్, మన సిస్టమే వేస్ట్, మన జనాలకి అసలు సెన్సే లేదని స్టార్ట్ చేస్తాడు. నా అన్వేషిని అక్క, I have a question for you. నువ్వు వెళ్ళే developed countries like U S, Europe వాళ్ళకి ప్రాబ్లమ్స్ లేవా? అక్కడ హోమ్లెస్ పీపుల్ ఉండరా? గన్ కల్చర్ లేదా? రాసిజం లేదా? అవి ఎందుకు నువ్వు చూపించట్లేదు? ఎందుకంటే నీకు ఇండియాని తక్కువ చేసి చూపించాలి. దాన్ని సైకాలజీలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు. మన జనాలకి మనం వేస్ట్, మన దేశం వేస్ట్ అని ఫీల్ అయ్యేలా చెప్పడం. నువ్వు చెప్పే ఫ్యాక్ట్స్ లో సగానికి సగం అన్ని అబద్ధాలే. నువ్వు అంటా ఉంటావు ఇండియాలో డెవలప్మెంట్ లేదని. అక్క, India is now the fifth largest economy in the world. నీ ఐడియా కోసం చెప్తున్నాను. డిజిటల్ పేమెంట్స్ లో మనం వరల్డ్ నెంబర్ వన్ లో ఉన్నాం. నీకు ఇంకో విషయం తెలుసో తెలీదో, ఇస్రో బడ్జెట్ హాలీవుడ్ మూవీ కంటే చాలా తక్కువ. బట్ మనం మూన్ మీద ల్యాండ్ అయ్యాం. ఇవేమి నీకు కనిపించవు కదా, లేదా కనిపించినా అది చెప్తే కాంట్రవర్సీ అవ్వదు, వ్యూస్ రావని సైలెంట్ గా ఉంటావేమో. ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నావు అక్క. నువ్వు ఇండియా వేస్ట్ అని వీడియో పెడితే ఆ వీడియోస్ చూసి నీకు వ్యూస్ ఇస్తుంది ఎవరు? ఈ ఇండియన్సే. నీకు వస్తున్న రెవెన్యూస్, ఆ డాలర్స్ ఈ ఇండియన్స్ వల్లే వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు చూస్తారు కాబట్టి నీ వీడియోస్కి వ్యూస్ వచ్చి డబ్బులు జనరేట్ చేసుకుంటున్నావు. ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, counting the beams of the house that fed you. దీనికి తెలుగులో మీనింగ్ ఏంటంటే తిన్న ఇంటి వసూలు లెక్క పెట్టడం. ఎగ్జాక్ట్లీ అదే చేస్తున్నావు నువ్వు కూడా. నువ్వు ఎంత సైకో గడువు అంటే ఫారినర్స్ ముందు మన ఇండియా గురించి నెగిటివ్గా చెప్పి వాళ్ళు నవ్వుతుంటే నువ్వు ఎంజాయ్ చేసే రకం అనమాట. నువ్వు అంత సైకో గడిపి. అది నువ్వు ఇండియాకి ఇచ్చే హానెస్టీ కాదు, అది సెల్ఫ్ హేట్ అంటారు. నీకు ఒక విషయం చెప్పాలక్క, మన ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటే మనం సాల్వ్ చేసుకుంటాం, అంతేగాని పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా అమ్మ బాగోలేదు, మా నాన్న వేస్ట్ అని చెప్తామా? చెప్పం కదా. India is our home. Problems ఉంటే ఫైట్ చేద్దాం, చేంజ్ చేద్దాం, అంతేగాని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద మన కంట్రీ పరువు తీయొద్దు అసలు. ఇంకో విషయం, నువ్వు ట్రావెల్ చేసే కంట్రీస్లో మనీ ఉంటే చాలు ఏమైనా కొనుక్కోవచ్చు. కానీ ఇండియాలో ఎమోషన్స్ ఉంటాయి, వాల్యూస్ ఉంటాయి. రోడ్స్ మీద ఎవరికైనా హెల్ప్ కావాలంటే వందల మంది జనాలు పేరుకుపోయి హెల్ప్ చేస్తారు. అది మన కల్చర్. ఆ హ్యూమన్ కనెక్షన్స్ నీకు ఎక్కడ దొరకదు. నువ్వు వీడియోస్లో చూపించే ఆ గొప్ప గొప్ప బిల్డింగ్స్, క్లీన్ రోడ్స్, అవి ఫిజికల్గా డెవలప్మెంట్ అంతే, బట్ మెంటల్గా స్పిరిచువల్గా India is far ahead. So please next time ఇండియాని కంపేర్ చేసేటప్పుడు బీ ఫేర్. నెగిటివ్ చూపించరా, తప్పులేదు, బట్ పాజిటివ్ కూడా చూపించు, బ్యాలెన్స్ మెయింటైన్ చేయి. అది బ్యాలెన్స్ చేయడం రాకపోతే నీకు ఇండియాని హేట్ చేసే వాళ్ళకి తేడా ఏముంటుంది చెప్పు. ఇదంతా ఓకే, పాలిటిక్స్ డెవలప్మెంట్ అనుకోవచ్చు. కానీ అసలు ఇష్యూ ఏంటంటే నువ్వు ఎప్పుడైతే హిందూ గాడ్స్ గురించి తప్పుడుగా మాట్లాడడం స్టార్ట్ చేసావో, లాజిక్ పేరుతో, రేషనల్ థింకింగ్ పేరుతో మన ఫెయిత్ ని, మన బిలీఫ్ సిస్టమ్ ని మాక్ చేస్తున్నావు. అసలు నువ్వు మాట్లాడే లాంగ్వేజ్, ఈయన దేవుడా, ఈయన ఎలాంటి పనులు చేస్తాడా, అట్టకాయలు కోసేస్తా, పళ్ళు తినేస్తానా, జ్యూస్ పిండేస్తానా అని చాలా చీప్ గా మాట్లాడుతూ ఉంటావు నువ్వు. నీకైనా అనిపించిందా ఎప్పుడైనా? అండ్ నాకు తెలియక అడుగుతాను, why only Hindu God's? వేరే రిలీజియన్స్ జోలికి వెళ్ళే దమ్ము నీకుంటే, గట్స్ ఉంటే, అని గట్స్ లేవు లేను తేడా గడివి. ఒకటేంటంటే హిందూస్ సాఫ్ట్ టార్గెట్స్ కదా, మనం ఏమనం, టాలరెన్స్ ఎక్కువ, అందుకే మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఇప్పుడు దాని గురించి పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. నువ్వు అడిగిన క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి. లాజిక్ కావాలన్నావు కదా, I will give you logic. So పాలిటిక్స్ని డెవలప్మెంట్ని side పెడితే అసలు మ్యాటర్ ఇది. నువ్వు రీసెంట్గా టార్గెట్ చేస్తుంది ఎవరిని? హిందూ గాడ్స్ని. నువ్వు మాట్లాడుతుంది దేని గురించి? సనాతన ధర్మం గురించి, గుళ్ళు గోపురాల గురించి. నాకు తెలియక అడుగుతాను, ట్రావెల్ బ్లాగ్ అని చెప్పి మధ్యలో దేవుళ్ళ గురించి మాట్లాడడం అవసరమా? నవరంధ్రాల్లో ఏమైనా పెట్టుకున్నావు ఏంటి? లాజిక్ అంటావు, సైన్స్ అంటావు, కానీ నువ్వు మాట్లాడే దాంట్లో లాజిక్ ఉండదు, కేవలం హేటెడ్ స్పీచ్ ఉంటుంది. ప్రతి వీడియోలో ఈ దేవుడు ఎందుకు ఇలాంటి పనులు చేశాడు, ఈ పురాణాల్లో లాజిక్ ఏంటి, ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అన్నీ వేస్తా ఉంటావు వీడియోస్లో. అరే నీకు బేసిక్ కామన్ సెన్స్ లేదురా. ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో, Hinduism is not just a religion, it's a philosophy, it's a way of life. మన పురాణాస్లో స్టోరీస్ని డైరెక్ట్గా తీసుకోకూడదు, వాటిలో ఉన్న మెటాఫోర్ని అర్థం చేసుకోవాలి. గూగుల్ చేయక, మెటాఫోర్ అని అంటే అంతరార్థం అంటారనమాట. ప్రతిదీ గూగుల్ చేస్తా ఉంటావు కదా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను విను. శివలింగం గురించి నువ్వు మాట్లాడిన మాటలు చాలా డిస్గస్టింగ్ గా ఉన్నాయి నాకైతే అనిపించింది పర్సనల్లీ. నీకు అన్ని తెలుసు అని మాట్లాడుతూ ఉంటావు కదా, మరి నీకు ఫార్మ్లెస్ ఎనర్జీ కోసం తెలుసా? ఫార్మ్లెస్ ఎనర్జీ అంటే కూడా చెప్తాను, జాగ్రత్తగా విను పొట్టుడా. ఆకారం లేని శక్తి. శివలింగం అంటే ఫల్లస్ సింబల్ కాదురా, ఇగ్నోరెంట్ ఫూల్. ఇవన్నీ ఇంగ్లీష్లో నేర్చుకొని బూతులు తిడుతున్నాను, తెలుగులో తిడితే బాగోదని. అది సింబల్ ఆఫ్ క్రియేషన్, అది ఒక cosmic pillar of fire. Atom shape ఎలా ఉంటుందో శివలింగం షేప్ కూడా అలాగే ఉంటుంది. ఇది నేను చెప్తుంది కాదు, మోడర్న్ ఫిజిక్స్ చెప్తుంది. ఎందుకంటే నేను మెటలర్జికల్ స్టూడెంట్ కాబట్టి నీకు చెప్పాల్సి వస్తుంది. నీకు సైన్స్ తెలిస్తే బిగ్ బ్యాంగ్ థియరీ అర్థమవుతుంది. Shiva is that cosmic dancer. కానీ నీకు సైన్స్ తెలియదు, సంస్కారం అసలే తెలియదు. నీకు తెలిసిందల్లా ఒకటే, వల్గారిటీ, ఒకరి మీద పడి ఆడడం, అది ఒకటే తెలుసు నీకు. నా అన్వేషణ అక్క, నిన్ను స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. నువ్వు లాజిక్ మాట్లాడుతున్నావు కదా, why only Hindu God's? ప్రపంచంలోని ఎన్ని మతాలు ఉన్నాయి కదా, క్రిస్టియానిటీ ఉంది, ఇస్లాం ఉంది, బుద్ధిజం ఉంది. వాళ్ళ బుక్స్ లో లాజిక్ లేదా? వాళ్ళ స్టోరీస్ లో క్వశ్చన్స్ లేవా? మరి వాళ్ళ గురించి ఒక్క వీడియో చేయరా చూద్దాం. ఒక్క వీడియో చేయి, ఆ మతంలో ఈ తప్పు ఉందని. చెయ్యవు, చేయలేవు కూడా. ఎందుకంటే నీకు భయం, అక్కడ క్వశ్చన్ చేస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. కానీ హిందూస్ అలా కాదు కదా, మనం సర్వధర్మ సమభావనం అంటాం. మనం ప్రశ్నించినా ఒప్పుకుంటాం, వివాదించినా ఒప్పుకుంటాం. ఆ టోలరెన్స్ ని నువ్వు వీక్నెస్ గా తీసుకుంటున్నావు అంతే. మేము సైలెంట్ గా ఉంటున్నావు అని చెప్పేసి మా హిందూ గాడ్స్ ని నువ్వు కార్టూన్ క్యారెక్టర్స్ లా చూపిస్తున్నావు. నువ్వు వరాహ అవతారం గురించి చీప్ గా మాట్లాడావు. వరాహ అవతారం అంటే ఒక పంది భూమిని ఎత్తడం కాదు, అది ఒక ఎవల్యూషన్ థియరీ. డార్విన్ థియరీ చెప్పకముందే దశావతారంలో మన ఎవల్యూషన్ చెప్పాం. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ ఇలా లైఫ్ ఎలా ఎవాల్వ్ అయిందో చెప్పిందే మన కల్చర్. అది నీకు అర్థం కాదులే, ఎందుకంటే నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, కేవలం స్క్రిప్ట్ ఉంటుంది. అది కూడా ఎవరో హిందూ హ్యాటర్స్ రాసిన స్క్రిప్ట్. ఇంకో విషయం, నువ్వు టెంపుల్స్కి వెళ్ళి దేవాలయాలు చూపించి లింగాలు చూపించి ఏదేదో మాట్లాడుతూ ఉంటావు, తప్పుడు తప్పుడుగా మాట్లాడుతూ ఉంటావు, చెప్పులతో లోపలికి వెళ్ళిపోతావు, ఒకసారి ఇదంటావు, ఒకసారి మంచి అంటావు, ఒకసారి చెడు అంటావు, అన్ని నీ మాటలే. ఇంకొకసారి అంటావు దేవుళ్ళని ఎందుకు నమ్ముతున్నారు అంటాడు, ఆ గాడ్లే మా మంచోళ్ళు కాదంటావు, గుళ్ళ మీద గోపురాల మీద ఆ శిల్పాలు న్యూడ్ స్కల్ప్చర్స్ అంతా కూడా బేస్డ్ అంటావు, ఏటేటో మాట్లాడతావు, నీకే తెలీదు, ఒక క్లారిటీ ఉండదు. ఎవరి నమ్మకం వాళ్ళదిరా, వాళ్ళని క్వశ్చన్ చేసే రైట్సే నీకు లేవు అసలు. అసలు ఎవరు ఇచ్చారు ఆ రైట్స్ కూడా? నువ్వు ట్రావెల్ బ్లాగర్ అయితే ప్లేస్ చూపించు, హిస్టరీ చెప్పు, అంతేగాని ఇదంతా మూఢనమ్మకం అని సర్టిఫికెట్ ఇవ్వడానికి నువ్వెవడో బే. మా టెంపుల్స్ జస్ట్ ప్రేయర్ హాల్స్ కాదు, అవి ఎనర్జీ సెంటర్స్. అక్కడున్న ఆర్కిటెక్చర్, అక్కడున్న వైబ్రేషన్స్ అవి మనిషి మనసుకు శాంతినిస్తాయి. అలాంటి ప్లేస్లో కళ్ళజోడు పెట్టుకొని లాజిక్ వెతుకుతూ ఉంటావు నువ్వు. నీలాంటి వాళ్ళకి రాయి మాత్రమే కనిపిస్తుంది, భక్తితో చూసేవాడికి దైవం కనిపిస్తుంది. That is the difference between you and us. నువ్వు అనొచ్చు నేను రేషనలిస్ట్ని, నేను ఇలాగే ప్రశ్నిస్తానని. ప్రశ్నించరా, ఎవడొద్దని ప్రశ్నించు, కానీ రెస్పెక్ట్తో ప్రశ్నించు, ఇన్సల్ట్ చేయకు. అసలు నువ్వు చేసేది క్వశ్చనింగే కాదు, నువ్వు చేసేదంతా మాకింగ్, వ్యూస్ కోసం, కాంట్రవర్సీ క్రియేట్ చేయడం కోసం. ఇలా చేసి చాలా మంది ఎమోషన్స్తో ఆడుకుంటున్నావు కూడా. గుర్తుపెట్టుకో, హిందూ ధర్మం ఎప్పటి నుండో ఉంది, ఎంతో మంది ఇన్వైటర్స్ వచ్చారు, డిస్ట్రాయ్ చేద్దామని చూశారు, వాళ్ళంతా మట్టి కలిసిపోయారా. కానీ సనాతన ధర్మం ఇంకా ఉంది. నువ్వెంత, నీ యూట్యూబ్ ఛానల్ ఎంత? రేపు పొద్దున్న నీ యూట్యూబ్ ఛానల్ పోతుంది, ఇది ఖాయం. నీ ఫేమ్ పోతుంది, ఇది ఖాయం. కానీ ధర్మం ఎప్పటికీ ఇలానే ఉంటుంది. So don't try to mess with things you don't understand. సరే, దేవుళ్ళ గురించి పక్కన పెడదాం. అసలు నువ్వు ఉమెన్ గురించి చేసే వీడియోస్ చూస్తుంటే అసలు నీకు సిగ్గు అనిపించట్లేదా? ఉమెన్స్ ఫ్రీడమ్, ఫెమినిజం, ఫ్రీడమ్ అంటావు, చాలా పెద్ద పెద్ద మాటలు యూజ్ చేస్తూ ఉంటావు. కానీ నీ తమ్ముళ్ళు ఎప్పుడైనా చూసుకున్నావు పాత వీడియోస్లోనే? నీ కెమెరా యాంగిల్స్ చూడు. దానికే నా next chapter the fake feminism next వీడియోలో వస్తుంది. ఇప్పటిదాకా మన దేవుళ్ళ గురించి వీడు వాగిన వాగుడికి నా కౌంటర్ ఇది. లాజిక్ కావాలన్నాడు, ఇచ్చేసాను. సైన్స్ కావాలన్నాడు, ఇచ్చేసాను. ఇంకా సిగ్గుసారం ఉంటే మళ్ళీ మన జోలికి, మన ధర్మం జోలికి రాకూడదు. కానీ పిక్చర్ అభి బాకీ హే మేరా అక్క. అసలు హైలైట్ పాయింట్ ఇంకా మిగిలే ఉందండి, అదే ఉమెన్స్ రైట్స్, ఫ్రీడమ్, ఫెమినిజం. ఈ పెద్ద పెద్ద పదాలు వాడి వీడు యూట్యూబ్లో చేస్తున్న వ్యాపారం ఏంటో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నా అన్వేషిని అక్క, నీ ఫేక్ ఫెమినిస్ట్ ముసుగుని నెక్స్ట్ వీడియోలో పగలగొడతాను చూడు. ఆ వీడియోలోని నీ ప్రతి తమ్నేల్ వెనక ఉన్న చీప్ మెంటాలిటీని ప్రూఫ్స్తో సహా బయట పెడతాను. నువ్వు ఏ ఆడబిడ్డనైతే అడ్డం పెట్టుకొని వ్యూస్ రసంలా పిండుకుంటున్నావో అదే ఆడబిడ్డల సాక్షిగా నేను ప్రశ్నిస్తా. ఆ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండు. అండ్ ఫ్రెండ్స్, ఫైనల్గా ఒక్క మాట, ఈరోజు నేను మిమ్మల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అండ్ రిక్వెస్ట్ చేయట్లేదు, స్ట్రైట్గా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకని అడగద్దు, ఎందుకంటే ఇది middle class Teja channel growth కోసం కాదు, ఇది మన సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, ఇది మన ధర్మం కోసం. మనం సైలెంట్గా ఉన్నంతకాలం ఇలాంటి వాళ్ళు రెచ్చిపోతూనే ఉంటారు. మనం మౌనంగా ఉంటే మన దేవుణ్ణి జోకర్లు చేస్తారు, మన దేశాన్ని మురికివాడిగా చూపిస్తారు. ఇంకా చూస్తూ కూర్చుందామా లేదా తిరగబడదామా? మీకు కూడా నాలాగా రక్తం ఉడుకుతున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ గట్టిగా కొట్టండి. మీ ఆవేశాన్ని, మీ ఆవేదనని కామెంట్ బాక్స్లో జై హింద్ అని టైప్ చేయండి. మీరు లైక్ బటన్, సబ్స్క్రైబ్ బటన్ కొట్టేటప్పుడు ఎలా ఉండాలంటే వాడికి అర్థం అవ్వాలి we are awake అని. రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం వాడి యొక్క ఇంకో రంగుని బయట పెట్టడానికి.
అప్పటిదాకా నాకు సెలవు ఇప్పించండి, ఆలోచించండి. నేను మిడిల్ క్లాస్ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాబాయ్.